ఇప్పుడు గుంటూరు లక్ష్మీపురంలో శ్రీ డాక్టర్ తేజాస్ స్కిన్ మెడ్ క్లినిక్ ప్రారంభం. గుంటూరు నగరం లక్ష్మీపురంలోని స్వాతి షాపింగ్ మాల్ ఎదురుగా డాక్టర్ శ్రీ తేజాస్ స్కిన్ మెడ్ క్లినిక్ ను నూతనంగా ప్రారంభించారు. ఈ క్లినిక్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి BNI Guntur executive director Shekhar Babu, BNI Vizag executive director KVT Ramesh, skin med franchise partner doctor Anitha హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా skin med clinic managing director doctor Sriteja మాట్లాడుతూ, తమ వద్ద అడ్వాన్స్డ్ టెక్నాలజీతో, నైపుణ్యం కలిగిన వైద్యులతో అన్ని రకాల స్కిన్ మరియు హెయిర్ సమస్యలకు వైద్యాన్ని అందించడం జరుగుతుందని చెప్పారు. స్కిన్ మెడ్ క్లినిక్ నూతన ప్రారంభం సందర్భంగా మొదటి వారం రోజుల పాటు ఓపీ సేవలను ఉచితంగా అందించనున్నట్లు వారు వివరించారు. గుంటూరు మరియు పరిసర ప్రాంత వాసులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. డాక్టర్ రమేష్ మాట్లాడుతూ, గుంటూరు లాంటి నగరానికి స్కిన్ మేడ్ చాలా అవసరమని, లైఫ్ చేంజింగ్ ట్రీట్మెంట్స్ ఇక్కడ ప్రత్యేకత అని అన్నారు. శేఖర్ బాబు మాట్లాడుతూ, స్కిన్ సమస్యలకు ఎక్కువ ఫలితం వచ్చేది మా స్కిన్ మెడ్ హాస్పిటల్లోనే అన్నారు. మావి మొత్తం నాలుగు బ్రాంచులు వైజాగ్, విజయవాడ, చెన్నై, హైదరాబాద్ ఉండగా ఇప్పుడు గుంటూరులో ప్రారంభించాము అన్నారు.
సో గుంటూరు ప్రజలందరికీ నమస్కారం. నేను doctor Sriteja, founder of skin med. So ఇవాళ మా ఫిఫ్త్ బ్రాంచ్ ఓపెనింగ్. ఇప్పుడు మేము మన గుంటూరుకి వచ్చేసాము. సో మెయిన్ ఏంటంటే, గుంటూరుకి పెట్టడానికి మెయిన్ రీజన్, విజయవాడ బ్రాంచ్ కి చాలా మంది గుంటూరు వాళ్ళు రావడం జరిగింది. వాళ్ళు చాలా సార్లు అడిగారు, మేడం, మా గుంటూరులో కూడా పెట్టండి, మాకు చాలా దగ్గరగా ఉంటారు అని. సో వాళ్ళ కోసమని గుంటూరు వచ్చేసాం. సో మీరు ఎక్కడ ఏ బ్రాంచెస్ తో కంపేర్ చేసుకున్నా సరే, అఫోర్డబిలిటీ కానీ, ఫాస్టెస్ట్ రిజల్ట్స్ కానీ, జీరో సైడ్ ఎఫెక్ట్స్ కానీ కేవలం మీకు స్కిన్ మెడ్ లో మాత్రమే దొరుకుతాయి. అండ్ ఇక్కడ మా డర్మటాలజిస్ట్, మా హెడ్ డాక్టర్ అనిత గారు, I'm very happy that she came forward and it is her vision to start Skin Med in Guntur. So thank you so much, Anitha, for believing Skin Med. And guest అందరికి, శేఖర్ బాబు sir, ED of Guntur, KVT Ramesh sir. Sir నాకు ప్రామిస్ చేశారు, 100 బ్రాంచెస్ నేనే ఓపెన్ చేస్తాను. సో డెఫినెట్లీ స్కిన్ మెడ్ 100 బ్రాంచెస్ అవుతుంది. కానీ గుంటూరు ఇప్పుడు మేము వచ్చేసాం. జస్ట్ రావడం కాదు, గుంటూరు వాసుల మనసులో ఉండిపోయేలాగా మేము ఉంటామని నేను ప్రామిస్ చేస్తున్నాను. Thank you.
Anitha, franchise partner of Skin Med. నాకు చాలా హ్యాపీగా ఉంది స్కిన్ మెడ్ని గుంటూరు తీసుకురావడం, మన గుంటూరు తీసుకొని రావడము. యాక్చువల్గా నేను పీజీ ఆంధ్ర మెడికల్ కాలేజ్ వైజాగ్లో చేస్తున్నప్పుడు నాకు మేడం తెలుసు. నేను మ్యామ్ దగ్గర వర్క్ చేశాను ఫ్యూ మంత్స్. అండ్ నాకు ఆ ట్రీట్మెంట్స్, ఆ లేజర్స్ అండ్ అడ్వాన్స్ టెక్నాలజీ అదంతా చాలా బాగా నచ్చాయి. I was awestruck with all the treatments. నేను అప్పుడే మన గుంటూరుకి అడ్వాన్స్డ్ లేజర్స్ అవన్నీ ఎప్పుడు తీసుకొద్దామా అని అప్పటి నుంచి చూస్తున్నాను. But this is the right time అనిపించింది. Thank you. This is all possible because of Doctor Aditya sir and Doctor Sriteja ma'am. Thank you, thank you sir, thank you ma'am. మన గుంటూరు ప్రజలందరికీ ఎలాగైతే వైజాగ్, విజయవాడ, చెన్నై, హైదరాబాద్ అన్నిట్లో advance treatments and best results without side effects ఇస్తామో, అలాంటి రిజల్ట్స్ మన గుంటూరులో కూడా ఇస్తాం అని మేము ప్రామిస్ చేస్తున్నాం. Yes ma'am.
Super.
రీజనబుల్ ప్రైసెస్ లో ఇస్తారా లేక?
Very affordable prices, very affordable prices and best results.
ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి ఇప్పుడు వరకు మనకి?
This is the fifth branch.
Four ఎక్కడెక్కడ ఉన్నాయి?
First branch Vizag, second branch Vijayawada, third branch Chennai, fourth branch Hyderabad and మనది fifth branch. And I hope it reaches great heights. Thank you.
Address చెప్పండి.
Skin Med Guntur branch, Lakshmipuram main road and Carrot Lane above and Swathi shopping mall above, opposite.